Hi guys, welcome back to our channel. Good morning guys. ఈ వీడియో వచ్చేసి సాటర్డే వీడియో అనమాట. నా కళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బలవంతంగా లేచానో. ఎంత బలవంతంగా ఎందుకు లేచాను అనుకుంటున్నారా? నేను నా ఫ్రెండ్ వచ్చేసి సాటర్డే వాడపల్లి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అనుకున్నాక తప్పదు కదా, ఇంకా అందుకే సర్లే లెగిద్దాం లెగిద్దాం అని చెప్పేసి చాలా బలవంతంగా లేచాను. యాక్చువల్గా ఫైవ్ థర్టీకే లెగిద్దాం అనుకున్నాను, బట్ నేను లేచేసరికి సిక్స్ అయిపోయింది అనమాట. ఇంకా అనుకోకుండా సడన్గా అనుకున్నాము ఈ వారమే వెళ్దామని, ఆ వారమే వెళ్ళాల్సి వచ్చింది. నేను లేచేసరికి సిక్స్ అయిపోయింది కదా, తెల్లగా తెల్లారుతూ ఉందనమాట. ఇంకేం చేస్తాం, ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా క్లీనింగ్ అది చేస్తూ ఫుడ్ అయితే అంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఓ పక్కన రైస్ పెట్టి ఓ పక్కన అంబలు పెట్టేశాను. ఇంకా గుమ్మాలన్నీ తుడిచేసి దేవుడి గది సర్దేసుకుని కిందకి వెళ్ళి పువ్వులు అయితే కోసుకొచ్చాను అనమాట. సాటర్డే కూడా దే దీపం పెట్టుకుంటాను నేను. ఇంకా పువ్వులు కోసుకొచ్చేసరికి ఆ రోజు మాఘమాసంలో ఆఖరి శనివారం అంట. ఆ విషయం మాకు తెలియదు అసలు. అలా అని తెలిస్తే నెక్స్ట్ వీక్ వెళ్దాం, బట్ ఏంటంటే అనుకోకుండా దేవుడు పిలిచాడు వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మా వాడిని స్కూల్కి పంపించాలి, మా వారిని కాలేజీకి పంపించాలి, టిఫిన్ చేయాలి, వంట ప్రిపేర్ చేయాలి. వామ్మో చాలా హడవుడిగో పక్కన పప్పు పెట్టాను, పక్కన రైస్ వార్చాను, ఇంకా దండం పెట్టేసుకొని టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా దూరంగా వెళ్ళినప్పుడు తినకుండా వెళ్ళామంటే దేవుడి మీద బతిని కట్ట ఇంకా అక్కడే పడిపోతాం. ఇంకా నేను ఫైనల్గా అయితే ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి మా వాడికైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాడికి బాక్స్ పెట్టేసి క్యారేజ్ పెట్టేసి వాడిని అయితే పంపించాను. ఎప్పుడో ఆఫ్టర్నూన్ పట్టుకెళ్తాను, ఆ రోజు మార్నింగే పెట్టేసాను. ఇంకా రైస్ చేశాను, పప్పు చేశాను, ఇంకా సిప్స్ వేపేసాను. నేను వాడికైతే బాక్స్ పెట్టేస్తున్నాను. నేను ఈ బ్యాగ్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. వన్ థర్టీనో వన్ ఫిఫ్టీనో పడింది కాస్ట్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే, బాగా నచ్చిందనమాట. ఇంకా మా వాడిని తీసుకెళ్దాం అనుకున్నాను, ఎండ ఎక్కువగా ఉంటుంది, అది ప్రదక్షిణలు అవి చెయ్యాలి, ఖాళీ ఉండదని చెప్పేసి తీసుకెళ్ళలేదనమాట. వాడికి తెలియదు, అందుకే అంత హుషారుగా వెళ్తున్నాడు స్కూల్కి. ఇంకా వాడి డెబిట్స్ వచ్చేసి ఇంకా అంబలైతే తాగేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మా లక్ ఏంటంటే ఎండ చాలా తక్కువగా ఉంది, మార్నింగ్ చాలా మబ్బు మబ్బుగా ఉంది. ఆఫ్టర్నూన్ అయితే వచ్చింది ఎండ, కానీ మార్నింగ్ మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఇంక నేనైతే హడావడి హడావడిగా అయితే ఇక్కడైతే ఇంకా తలుపులన్నీ వేసి ఇంట్లో కూడా దీపం పెట్టేసుకున్నాం కదా, ఇంకోండి దేవుడి కాడ పూజ చేసేసుకొని ఇంకా నేనైతే నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాను. మా ఫ్రెండ్ ధవళేశ్వరం, ఇంకా అక్కడ ఇద్దరు అక్కడి నుంచి కలిసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ నుంచి ధవళేశ్వరం అయితే వెళ్ళిపోయాను అనమాట. నేను నిజంగా దేవుడు అనుమతి లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేం కదా, అంత రష్గా ఉంటుందని తెలిస్తే నెక్స్ట్ వీక్ వెళ్దాం, కానీ ఆ విషయం మాకు తెలియదు. ఇంకా దేవుడు అప్పుడు అనుమతి ఇచ్చాడు, వెళ్ళాం. ఇంకా మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయిన వాళ్ళ పక్కింటి ఆయన ఆటో అని వెళ్తుందంట, లోపల ప్లేస్ ఉంది బట్ వెనకాల ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి వెనకాల అయితే కూర్చున్నాం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నిజంగా ఇలాంటిది ఒక రోజు వస్తుందని అనుకోలేదు, మేమిద్దరం ఇలా కలిసి ఆటోలో జర్నీ చేస్తూ మాట్లాడుకుంటూ వెళ్తామని చెప్పేసి బాగా అయితే ఎంజాయ్ చేసాము.
ఇంకా అవన్నీ వాడపల్లి అంటేనే బోల్డన్ని పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ మల్లి తోటలు అనమాట. చాలా అంటే చాలా మొగ్గలు ఉన్నాయి, మనకు మొత్తం పచ్చగానే కనిపిస్తుంది కానీ కానీ అక్కడ పువ్వులు ఎక్కువ దొరికినా సరే కానీ అదే కాస్ట్, ఇక్కడ కూడా అదే కాస్ట్. ఇంకా సర్లే ఇంకా కానీ వాడపల్లి వెళ్ళిన కంపల్సరీ పువ్వులు అయితే తీసుకొస్తారు కదా. ఇంక మేమైతే ఇంకా నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఎంతమంది జనం ఉన్నారంటే వామ్మో, ఒకసారి తిరిగితేలోకి ఇంకా మాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఇంకా నిమిషాడ అయితే తాగేసి ఫైనల్గా ఏడు ప్రదక్షిణాలు చేసేసి మేమైతే వచ్చామన్నమాట. ఇంకా వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఎలాగో కొంచెంసేపు గుడిని మోస్తారు కదా అని చెప్పేసి భోజనానికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అంది. ఇంక మేమైతే ప్రదక్షిణం చేసేసి భోజనానికి అయితే వచ్చేసాం. దేవుడు ప్రసాదం అంటే ఇంకా చెప్పుకోకర్లేదు కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడైతే లైన్లో నుంచోవాలన్నమాట. త్రీ అవర్స్ పట్టిందండి బాబు దర్శనానికి అయితే. మేము త్రీ థర్టీకి వచ్చామన్నమాట బయటికి దర్శనానికి వెళ్తే. ఫోన్లు పైకి పట్టుకెళ్ళిపోతున్నారు కానీ కింద అయితే ఫోన్లు నాట్ allowed అని చెప్పేసి మేము కింద అయితే ఇచ్చేసాము. బట్ తెచ్చిన వాళ్ళు తెచ్చేసారనమాట. ఇంకా దర్శనం అయిపోయి ప్రసాదం తీసుకుని వచ్చేసాము. ఇంకా బయట ఇలా అరేంజ్ చేశారు కదా, ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. మేమైతే దర్శనం అయితే చాలా బాగా అయింది. కానీ చాలా వెయిట్ చేయించి వెయిట్ చేయించాడు దేవుడైతే. వెళ్ళేటప్పుడు అనుకున్నాము ఇలా మనకి ఇష్టం, మన ఇద్దరమే కదా వచ్చాము, మనకు నచ్చినన్ని తీసేసుకొని మనకు నచ్చినట్టు తిరిగేసి నచ్చినవన్నీ కొనేసుకుందాం అనుకున్నాను. బట్ ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుని వస్తేలోకి ఓపిక అంతా అయిపోయింది, ఏమీ తీసుకోలేదు ఒక్క ప్రసాదం తప్ప. ఇంకా ఫైనల్గా అయితే ఒక లాస్ట్లో కుల్ఫీ తినేసి మేమైతే వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంకా అనుకోకుండా వెళ్ళినా కానీ చాలా మంచి రోజు వెళ్ళామన్నమాట.